అయ్యా మాది చక్రాపల్లి గ్రామము రామగొండ పంచాయతీ అలాగే అల్లూరు ఇతర అభివృద్ధి జిల్లా అయ్యా మాకు విపత్తు నిమిత్తం ఆదివారం సాయంత్రం రాత్రి పన్నెండు గంటలకు పైరుండే కొండ శర్యాలు విరిగి మా ఊరు అంతా ధ్వంసమైపోయినది మాకు అందులో రెండు ప్రాణ నష్టాలు కూడా నలుగురు మందికి నలుగురు మందిని కాపాడేము ఒక పాప గల్లాంతలో ఒక పాప ఇద్దరు ఇద్దరు ముగ్గురు గల్లంతలో ఉన్నారు దయచేసి ప్రభుత్వం తక్షణమే మా వద్దకు రావాలని కోరుకుంటున్నాము మాకు ఎటువంటి సిగ్నల్ లేదు జియో సిగ్నల్ లేదు బిఎస్ఎన్ఎల్ సిగ్నల్ లేదు కాబట్టి కలెక్టర్ గారు దయచేసి ఎక్కడున్నా సార్ మీరు దయచేసి మాకు తొందరగా వచ్చి మాకు న్యాయం చేకూరుస్తారని మాకు తినడానికి తిండి లేదు కట్టడానికి బట్టలు లేవు కట్టు బట్టలతోటి ఆ గురుమూర్తి అది శివార్లో ఉండడం వల్ల గురుమూర్తి ఇల్లుకి ఈ కుటుంబాలన్నీ కూడా వెళ్ళి అక్కడ తలదాల్చుకోవడం జరిగినది కాబట్టి తక్షణమే మీరు తక్షణమే మాకు ఇరవై నాలుగు గంటల లోపులో మాకు వచ్చే మా గ్రామాన్ని సందర్శించాలనేసి మేము కోరుకుంటాము సార్ దయచేసి అలాగే రాజకీయ నాయకులు కావచ్చు అలాగే మిగతా రెవెన్యూ సిబ్బంది కావచ్చు మా గ్రామంలో ఇమీడియట్లీగా సందర్శించాల్సిందిగా కోరుతున్నాను నమస్కారం సార్ నమస్తే ఉంటాను సార్ దయచేసి మీరు తొందరగా మా మా కష్టాన్ని మా గ్రామాన్ని ఆదుకుంటారని మేము కోరుకుంటాము సార్